కూడి వచ్చిన ప్రియ సహోదరి సహోదరులందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క నామములో కూడి వచ్చిన ప్రియ సహోదరి సహోదరులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క నామములో ఈ యొక్క ఆదివారము ఉదయకాలమందు వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రియులరా, మనము క్రీస్తు ప్రభు వారి యొక్క బల్లలోనికి ప్రవేశించక మునుపు కొన్ని నిమిషాలు మనం వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ఈ దినము మనము బైబిల్లో నుంచి లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయాన్ని ధ్యానం చేసుకుందాం. లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయం. పస్కా అనబడిన పులియని రొట్టెల పండుగ సమీపించెను. ప్రధాన యాజకులను శాస్త్రులను ప్రజలకు భయపడిరి గనుక ఆయనను ఎలాగూ చంపింతుమని ఉపాయము వెదకుచుండిరి. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన దేవా, నమ్మకమైన ప్రభువా, ఈ యొక్క ఆదివారము ఉదయకాలమందు నీ సన్నిధిలో చేరి నీ మాటలు ధ్యానం చేస్తూ ఉండగా మీ కృప చూపమని కోరుతూ ఉన్నాం. ప్రభువా, నాయనా, మేమందరము నీ సన్నిధిలో చేరి ఆత్మతో సత్యంతో నిన్ను ఆరాధించుటకు, కీర్తించుటకు, నాయనా స్తుతించుటకు ఈ యొక్క వాక్యము మాకు నాయన యేసయ్య ప్రభువా మార్గాన్ని సిద్ధపరచునట్లుగా చేయండి. మేమందరము ఆత్మతో సత్యముతో ఆరాధించుటకు కృప చూపమని కోరుతూ ఉన్నాం. నేను ఆరాధించబోతున్నటువంటి వారందరూ కూడా వాక్యమును శ్రద్ధగా విని నిన్ను ఆరాధించి నీ బల్ల చేవేటకు కృప చూపమని కోరుతూ యేసు నామం పేరిట ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులరా, పస్కా అనబడిన పులియని రొట్టెల పండుగ సమీపించెను. ప్రధాన యాజకులను శాస్త్రులను ప్రజలకు భయపడిరి కనుక ఆయనను ఎలాగూ చంపింతుమని ఉపాయము వెదకుచుండిరి. పస్కా పండుగ అనేటువంటిది ఇశ్రాయేలీలు ప్రధానంగా చేసేటువంటి ఒక పండుగ. ఎందుకంటే ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలు ప్రజలు పడుతున్నటువంటి వేదనలు, అక్కడ బానిసత్వాన్ని అనుభవిస్తున్నటువంటి వారు దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు వారి యొక్క స్వరమును, వారి యొక్క మొరలను విని ఉన్నాడు. విని అక్కడి నుంచి ఇశ్రాయేలు ప్రజలను బయటకు నడిపించటానికి దేవుడు ఒకరిని ఎన్నుకున్నారు. ఎవరైనా? మోషే. మోషే ఫరో దగ్గరికి వెళ్ళి మా ప్రజలను పోనీ అంటే పోనీలేదు. దానికి దేవుడు ఐగుప్తు దేశం మీద మరి సూచక క్రియలు, మహత్కార్యాలు చేస్తూ వచ్చారు. అలా చేస్తూ వచ్చి చివరిగా చేయబడినటువంటి చివరిగా చేయబడినటువంటి ఆ యొక్క సూచక క్రియ ఏం చేసింది అంటే ఆ ప్రజలను, మరి దేవుని ప్రజలను అక్కడి నుంచి బయటికి రావటానికి దారి చూపింది. ఏంటంటే అది ఆ ఐగుప్తు దేశంలోని ప్రతి ఒక్క కుటుంబంలోని మొదటి సంతానం ఏమవుతుంది, మగ మగ పిల్లవాడు ఏమవుతున్నాడంటే చనిపోతాడు అనేటువంటిది. కాబట్టి ఆ చనిపోవటం అనేటువంటిది మరి ఎంతగా అంటే ఒక కుటుంబంలో ఇద్దరు కుటుంబంలో కాదు, అక్కడ ఉన్నటువంటి ప్రతి కుటుంబంలో ఐగుప్తు అంతటా ఇలా జరిగినప్పుడు అది వాళ్ళు తట్టుకోలేని పరిస్థితి అయిపోయింది. కాబట్టి ఆ రాత్రి కాలం వేళ మరణం అనేటువంటిది వారి యొక్క గుమ్మములను సంచరించేటప్పుడు ఆ గుమ్మముల మీద ఏ గుమ్మము మీద అయితే రక్తము ఉంటుందో ఆ గుమ్మమును ఆ గుమ్మములో మరణము ప్రవేశించకుండా దాటిపోతుంది. మరణం ఏమవుతుంది? దాటిపోతుంది. దాటిపోవటాన్ని ఇంగ్లీష్లో ఏమంటారంటే పాస్ ఓవర్ అంటారు. అంటే దాటిపోయింది, మరణము మనలను ఆవహించలేదు, మరణము మనలను ఆ ముట్టుకొనలేదు. దేని వలన? ఆ రక్తము వారి యొక్క ద్వారబంధముల మీద ఉండటం వలన. కాబట్టి క్రీస్తు ప్రభు వారి యొక్క రక్తము మన మీద ఉన్నది. అపవాది మనలను చూసి దాటిపోవటానికి కారణం ఏంటి అంటే, అపవాది మనలను సమీపించకుండా ఉండటానికి కారణం ఏంటి అంటే, అపవాది మనల్ని చూసినప్పుడు అపవాదికి మనం కనిపించట్లేదు. ఏం కనిపిస్తుంది? క్రీస్తు ప్రభు వారు సిలువలో ప్రోక్షించినటువంటి రక్తం కనిపిస్తుంది. మనం దేని ద్వారా విమోచించబడ్డాము? ఆయన యొక్క రక్తము ద్వారా విమోచింపబడ్డాము. మనము క్రీస్తు ప్రభు వారి యొక్క రక్తము ద్వారా విమోచింపబడ్డాము. కనుక అపవాది మరణము మనలను చూసినప్పుడు మనల్ని చూసినప్పుడు అపవాదికి ఎవరు కనిపిస్తున్నారంటే క్రీస్తు రక్తము కనిపిస్తా ఉంది.
ఇక్కడ ఈ అధ్యాయాన్ని మనం చదువుదాం చూడండి. పస్కా అనేటువంటి పులియని రొట్టెల పండుగ గురించినటువంటి ఒక ఉదాహరణ, లేకపోతే ఆ పస్కా అనేటువంటిది ఏంటి అనేటువంటి విషయాన్ని నేను మీకు ఒక చిన్న ఉదాహరణగా చెప్పాను. చరిత్రలో నుంచి పస్కా పండుగను గురించినటువంటి వివరాన్ని నేను మీకు చెప్పాను. అంతటా పన్నెండుగురి శిష్యుల సంఖ్యలో చేరిన ఇస్కారియోతు అనబడిన యూదాలో సాతాను ప్రవేశించెను. ఎందుకని యూదాలోనే ప్రవేశించింది? ఇంకా వేరే వేరే శిష్యులు ఉన్నారు కదా, వాళ్ళలో ఎందుకు ప్రవేశించలేదు? ఆలోచించారా ఎప్పుడన్నా? అపవాది అపవాది ఎవరిని ఎన్నుకుంటాడు అంటే ఎవరు బలహీన హృదయం కలిగి ఉంటారో వాళ్ళని. అపవాది సాతాను సాతాను చేత నడిపింపబడినటువంటి వాళ్ళు యూదా ఇస్కరియోతు మాత్రమే కాదు, యేసు ప్రభు వారు కూడా. యేసు ప్రభు వారు బాప్తిసం పొందిన తరువాత ఆయన నలువది దినములు ఉపవాసం ఉన్నప్పుడు అపవాది వచ్చి ప్రభుతోటి మాట్లాడింది, ప్రభువుని పరీక్షించింది. ప్రభుతోటి మాట్లాడేటువంటి క్రమంలో రకరకాలైన ప్రశ్నలు అడుగుతా వచ్చింది. కాబట్టి అపవాది చేత ఆయన శోధింపబడుటకు అరణ్యంలోనికి వెళ్ళాడు అనేటువంటి మాట మనము చూస్తా ఉన్నాం. ప్రియులరా, ఇక్కడ సాతాను ఆ యూదా ఇస్కరియోతులో ప్రవేశించింది అన్నప్పుడు ఇక్కడ నేను యేసు ప్రభువులో కూడా ప్రవేశించిందని చెప్పొచ్చా? కాబట్టి ఆ ఇక్కడ మనం ఎలా అర్థం చేసుకుంటున్నామంటే అపవాది చేత శోధింపబడ్డాడు ప్రభువు, కానీ అపవాదిని ఏం చేశాడు? గెలిచాడు. అపవాదిని ఓడించాడు. అపవాదిని గెలవటం అంటే అపవాదిని ఓడించాడు. కానీ యూదా ఇస్కరియోతులోనికి వచ్చిన ఆలోచన ఏం ఆలోచన? ప్రభువుని అప్పగించాలి అనేటువంటి ఆలోచన, ఆలోచనలో నుంచి యూదా ఇస్కరియోతు బయటపడలేదు. చ నాకేంది ప్రభువుని అప్పగించాలనే ఆలోచన కలుగుతుంది, నేను అప్పగించకూడదు అని అనుకోలేదు. యూదా ఇస్కరియోతు ఏం చేశాడు? ఆ ఆ పన్నెండు మంది శిష్యుల సంఖ్యలో చేరిన ఇస్కరియోతు అనబడిన యూదాలో సాతాను ప్రవేశించెను గనుక వాడు వెళ్ళి ఆయనను వారికి ఎలాగు అప్పగింపవచ్చునో దానిని గూర్చి ప్రధాన యాజకులతోనూ అధిపతులతోనూ మాట్లాడెను. ప్రభువుని అప్పగించుటకు అప్పగించుటకు ఏం చేశాడంటే ప్రణాళిక రచిస్తా ఉన్నాడు. ఎవరు? ఆ ఆ ప్రధాన యాజకులకు, ఆ ఆ శాస్త్రులకు, ప్రధాన యాజకులకు, ఆ అధిపతులకు మరి ప్రభువుని అప్పగించడానికి మార్గాన్ని చూస్తా ఉన్నాడు.
సాతాను ప్రవేశించింది. సాతాను కేవలం ఇక్కడే కాదు, బైబిల్లో మనం ప్ర చూస్తే ఇంకా ఇద్దరు ఇంకా రెండు మూడు పరిస్థితుల్లో కూడా అపవాది చేత నడిపింపబడుతూ అపవాది యొక్క ఆ పరిస్థితులను, అపవాది యొక్క ఆలోచనలో నుంచి బయటపడినటువంటి వాళ్ళు ఉన్నారు. కానీ యూదా ఇస్కరియోతు అపవాది యొక్క ఆలోచనలో లొంగిపోయాడు, అపవాది యొక్క ఆలోచనకు లొంగిపోయాడు. ఎవరు యూదా ఇస్కరియోతు? ఎవరు? క్రీస్తు ప్రభు వారి యొక్క శిష్యుడు. మనం ప్రభుని ఆరాధించడానికి ఇక్కడికి చేరి వచ్చాం. ఆయన క్రీస్తు ప్రభు వారి యొక్క శరీరంలో రక్తంలో పాల్గొనబోతూ ఉన్నాం. మనం కూడా శిష్యులమే. అయితే అపవాది యొక్క తంత్రాల చేత లొంగిపోయామా? అపవాది యొక్క తంత్రాలను త్యజించ ఏమన్నారు ఏమన్నారు దాన్ని? ఆ ఆ త్యజించామా లేదా?
త్యజించేవారు.
అపవాది యొక్క తంత్రాలను గమనించి, ఇది అపవాది యొక్క తంత్రమని గమనించి దాన్ని త్యజించేటువంటి స్థితి, ఆ పరిస్థితి మనకు ఉందా లేదా? ఇక్కడ అపవాది యొక్క ఉద్దేశాలను పసిగట్టి వాటి నుంచి బయటపడ్డాడా పడలేదా? యూదా ఇస్కరియోతు పడలేదు, లోబడ్డాడు. కాబట్టి ఆ బల్లలో చేయి వేస్తూ ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఆ అందుకు వారు ఐదవ వచనం, లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయం ఐదవ వచనం, అందుకు వారు సంతోషించి, అరే మనం ప్రజలకు భయపడుతున్నాం, దేనికి? ఈయన అద్భుత కార్యాలు చేస్తున్నాడు, చనిపోయిన వాళ్ళని లేపుతున్నాడు, రోగులను స్వస్థపరుస్తున్నాడు, ఈ విధంగా గొప్ప గొప్ప కార్యాలు చేస్తున్నాడు. కాబట్టి పబ్లిక్ లో ఉండి మనం ప్రభువుని పట్టుకోలేము. ఎక్కడ పట్టుకోవాలి ఆయన్ని? ఎక్కడ పట్టుకోవాలి? పబ్లిక్ లేని చోట, ప్రజలు తిరగని చోటు కావాలి. అలాంటి చోటు ప్రభు ఎక్కడ మనకు దొరుకుతాడు అని వాళ్ళు ఆలోచిస్తా ఉంటే, వాళ్ళ ఆలోచనలకు మరి ఆజ్యం పోసినట్టుగా ఈ యొక్క యూదా ఇస్కరియోతు ఏం చేస్తున్నాడు? వాళ్ళ దగ్గరికి వెళ్ళి ప్రభువుని వాళ్ళ వాళ్ళకి అప్పగిస్తానని మరి మాట్లాడుకున్నాడు. అందుకు వారు సంతోషించి వానికి ద్రవ్యమియ్య సమ్మతించిరి. వాడు అందుకు ఒప్పుకొని, అందుకు వాడు ఏం చేశాడు? ఒప్పుకున్నాడు. ప్రభువుని అప్పగించటానికి, ద్రవ్యము తీసుకొని అప్పగించటానికి దానికి ఏం చేశాడు? ఒప్పుకున్నాడు. ఇక్కడ మనం ఆరాధించబోతున్నటువంటి మనము యూదా ఇస్కరియోతు జీవితంలో నుంచి మనం ఏమో గమనించాల్సినటువంటి వారిగా ఉంటున్నామంటే, లోకాశలకు లొంగినటువంటి యూదా ఇస్కరియోతుగా కనిపిస్తా ఉన్నాడు. డబ్బు కోసం ఏ పనైనా చేసేటువంటి వానిగా మనం చూస్తా ఉన్నాం. ఎలాంటి పరిస్థితి అంటే ప్రభువుని అప్పగించేదానికి కూడా సిద్ధపడినటువంటి వానిగా చూస్తూ ఉన్నాం.
ఆ తర్వాత వారు వాడు అందుకు ఒప్పుకొని జనసమూహము లేనప్పుడు ఆయనను వారికి అప్పగించుటకు తగిన సమయము వెదుకుచుండెను. కాబట్టి అప్పటి నుంచి ప్రభువుని అప్పగించటానికి తగినటువంటి సమయం చూస్తా ఉన్నాడు అనమాట. దేవునికి తెలియదా? ప్రభువుకి తెలియదా? ఆ ఈ యొక్క ఆ యూదా ఇస్కరియోతు ఇలా ఆలోచిస్తున్నాడు అనేటువంటి ఆలోచనలు, హృదయ రహస్యాలు దేవునికి తెలియదా? కాబట్టి మనం ఆలోచించవలసిన వారిగా ఉంటూ ఉన్నాం. మనం ఎందుకు ఆరాధించలేకపోతూ ఉన్నాం? మన యొక్క హృదయంలో ఉండేటువంటి విషయాలు దేవునికి తెలియదా? మన యొక్క హృదయంలో ఉండేటువంటి తలంపులు దేవుడికి తెలియదా? ఆయన వాటిని వివేచింపలేడా? కాబట్టి నీ హృదయంలో ఉండేటువంటి ప్రతిదీ కూడా ఆయనకు తెలుసు. నీ యొక్క హృదయంలో ఉన్నటువంటి భారము, ఎందుకు ఆరాధించలేకపోతున్నావు అనేటువంటి విషయము ఆయనకు తెలుసు. కనుక మనం ఏం చేయాలి? వాటిని ఒప్పుకోవటం మంచిది. ఆరాధించలేకపోతున్నటువంటి వారు ఏం చేయాలంటే, ప్రభువా నా హృదయం నీకు తెలుసు కదా, ప్రభువా నా ఆలోచనలు నీకు తెలుసు కదా, నేను ఎక్కడ కుంటుపడి ఉన్నానో అది నీకు తెలుసు కదా, నేను ఎక్కడ ఇబ్బంది పడుతున్నానో అది నీకు తెలుసు కదా అని మనం ప్రభువుని అడిగి ముందు క్షమాపణలు కోరాలి. కానీ ఇక్కడ యూదా ఇస్కరియోతు ఏం చేస్తున్నాడు? ప్రభువుని అప్పగించడానికి ఒప్పుకున్నాడు. తగిన సమయం చూస్తా ఉన్నాడు, అలా చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఆ ఏడవ వచనం, పస్కా పశువును వధింపవలసిన పులియని రొట్టెల దినము రాగా యేసు పేతురును యోహాను చూచి, మీరు వెళ్ళి మనము భుజించుటకై పస్కాను మన కొరకు సిద్ధపరచుడని వారిని పంపెను. వారు మేము ఎక్కడ సిద్ధపడగో సిద్ధపరచగోరుచున్నావని ఆయనను అడుగగా, ఆయన, ఇదిగో మీరు పట్టణంలో ప్రవేశించినప్పుడు నీళ్ల కుండ మోయుచున్న ఒకడు మీకు ఎదురుగా వచ్చును, అతడు ప్రవేశించి ఇంటిలోనికి అతని ఇంట అతని వెంట వెళ్ళి, నేను నా శిష్యులతో కూడా పస్కాను భుజించుటకు విడిది గది ఎక్కడని బోధకుడు నిన్ను అడుగుచున్నాడని ఇంటి యజమానుతో చెప్పుడి. అతడు సామగ్రి గల ఒక గొప్ప మేడగది మీకు చూపించును, అక్కడ సిద్ధపరచుడని వారితో చెప్పెను. వారు వెళ్ళి ఆయన తమతో చెప్పినట్టు కనుగొని పస్కాను సిద్ధపరచిరి. ఇక్కడ ఉన్నటువంటి శిష్యులు, అక్కడ ఉన్నటువంటి ప్రభు యొక్క విశ్వాసులు, ప్రభు దగ్గర ప్రభుతో తిరిగినటువంటి విశ్వాసులు, ఆయన యొక్క అద్భుత కార్యాలను రుచి చూచినటువంటి వారు, వారు కూడా గొప్ప కార్యాలు ప్రభు కొరకు చేసినటువంటి వారు, ఇక్కడ రెండు రకాలైన మనస్సు కలిగినటువంటి వారిగా చూస్తా ఉన్నాం.
అందరూ ఏం చేస్తున్నారు? ప్రభు వారు చెప్పినటువంటి పనిని, అప్పగింపబడినటువంటి పనిని వాళ్ళు ఆ పస్కాను సిద్ధపరిచే పనిలో ఉంటే, ఇతను ఏం చేస్తున్నాడు? సమయము వెదికేటువంటి పనిలో ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, మన యొక్క జీవితము యూదా ఇస్కరియోతు వలె మన యొక్క జీవితము దేవునికి దూరంగా ఉంటూ దేవుని యొక్క ఉద్దేశాలను నెరవేర్చకపోయినప్పటికీ ఈ లోకంతో కలిసి దూరంగా జీవిస్తున్నటువంటి అనుభవం లాగా ఉంటే కూడా ఆయన మనలను క్షమించగలడు. ఎంత ఘోర పాపినైనా ఆయన క్షమించగలడు అనేటువంటి విశ్వాసం, ఆ మాట మన యొక్క హృదయంలో ఉండాలి. దాని ద్వారా దాని ద్వారా మనం ఏం చేయాలో తెలుసా? మనము ఆ దేవునిని, ప్రభువుని మనం వేడుకోవాలి. ప్రభువా, నా హృదయ స్థితి ఇలా ఉంది, నేను శరీరంతో ఉన్నాను, లోకంలో ఉన్నాను, నా యొక్క జీవిత పరిస్థితులు ఇలా ఉన్నాయి, నా కుటుంబ పరిస్థితులు ఇలా ఉన్నాయి, వీటన్నిటినీ నేను ఆలోచించుకొని చూసినప్పుడు నీ సన్నిధిలో నేను ఎలా ఆరాధించగలను, నీ నామాన్ని ఎలా స్తుతించగలను? నా పరిస్థితులన్నిటితోటి నా హృదయం యొక్క ఉద్దేశాలన్నీ ఇలా ఉన్నప్పుడు నేను నిన్ను ఆరాధించటానికి కుదురుతుందా అని మీలో మీరు కొన్నిసార్లు అనుకోవచ్చు, అలా ఆలోచించవచ్చు, అలా ఆలోచిస్తూ ఉండవచ్చు. అలా ఆలోచిస్తూ ఆరాధించకుండా అలానే ఉండిపోతే, ఒకసారి ఆరాధించకుండా ఉన్నావని తెలుసుకున్నప్పుడు ప్రభుని క్షమాపణ కోరి ప్రభు బలలో చేవేయాలి. కానీ ప్రభు బలలో చేవేయకుండా దూరంగా వెళ్ళిపోతావా? మనం వాక్యం చూద్దాం చూడండి, పద్నాలుగో వచనం. ఆ గడియ వచ్చినప్పుడు ఆయనయు ఆయనతో కూడా అపోస్తుల పంక్తిని కూర్చుండిరి. ఏ గడియ? ఆ పస్కా ఆ పస్కాను వధించేటువంటి లేదా వారందరూ కలిసి ఆచరించబోయేటువంటి సమయం వచ్చినప్పుడు ఆ ఆయనయు ఆయనతో కూడా అపోస్తులను పంక్తిని కూర్చుండిరి. అప్పుడు ఆయన, నేను శ్రమ పడక మునుపు మీతో కూడా ఈ పస్కాను భుజింపవలెనని మిక్కిలి ఆశపడి తిని, అది దేవుని రాజ్యంలో నెరవేరు వరకు ఇక ఎన్నడూను దీన్ని దాన్ని భుజింపనని మీతో చెప్పుచున్నానని వారితో చెప్పి, ఆయన గిన్నె ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, ఆయన గిన్నె ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి. కాబట్టి మనం కూడా క్రీస్తు ప్రభు వారి యొక్క శరీరంలో, ఆయన యొక్క రక్తంలో మనం పాల్గొనక మునుపు మనం కూడా ఏం చేయాలండి? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం అనేటువంటిది మర్చిపోకూడదు. దేవుడు చేసినటువంటి మేలు, దేవుడు చేసినటువంటి కార్యము, మన యొక్క పాప క్షమాపణ నిమిత్తము ఆయన సిలువలో చేసినటువంటి త్యాగాన్ని మనం ఎలా మర్చిపోతామండి?
మరిచిపోయి ఆయన యొక్క శరీర రక్త మాంసాన్ని ఎలా తీసుకోగలుగుతామండి? మనస్సాక్షి లేకుండా మనం ఎలా చేయగలుగుతామండి? కాబట్టి ఇక్కడ మనం ఆలోచించాల్సినటువంటి విషయం ఏంటంటే, ఆయన గిన్నె ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, మీరు దీన్ని తీసుకొని మీలో పంచుకొనుడి, ఇది మీరు తీసుకొని మీలో పంచుకొనమని చెప్తూ ఉన్నాడు. ఇంకా పంచుకొనుట అనేటువంటి విషయంలో కూడా ఒక ఐక్యత మనకి కనిపిస్తా ఉంది. ఒక దానిలోనిది ఒకటి విరచి అందరూ పంచుకొని తినుట అనేటువంటిది ఒక ఐక్యతను తెలియజేస్తా ఉంది. అందుకే కదా మనం కూడా ఒక రొట్టె తీసుకుంటున్నాం, ఆ రొట్టెను ఏం చేస్తున్నాము? ఆ రొట్టెను విరచి అది పంచుకొని మనము తీసుకుంటా ఉన్నాం. ఆ ఇది తీసుకుని మీలో పంచుకొనుడి. ఇక మీదట దేవుని రాజ్యము వచ్చు వరకు నేను ద్రాక్షరసము త్రాగనని మీతో చెప్పుచున్నాను నేను. పిమ్మట ఆయన ఒక రొట్టెను పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరచి వారికిచ్చి, ఇది మీ కొరకు ఇయ్యబడుచున్న నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకున్నటకు దీన్ని చేయుడని చెప్పాను. మొదట ఏం చేయాలంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. రెండవది, ఆ ప్రభు యొక్క శరీరము రక్తము తీసుకున్నప్పుడు ఆయనను జ్ఞాపకం తెచ్చుకోవాలి. ఎవరిని జ్ఞాపకం తెచ్చుకోవాలి? క్రీస్తు ప్రభు వారు సిలువలో నీ కొరకు నా కొరకు చేసినటువంటి త్యాగాన్ని మనం గుర్తు తెచ్చుకోవాలి. ఒకసారి దానిని మనకి ఎలా ఇచ్చాడు అంటే మనకి ఎలా ఇచ్చాడు అంటే తినుటకు ఆహారముగా, త్రాగుటకు ఆ మరి ఆ నీరుగా కాదు, కానీ అది రక్తముగా ఆయన మనకు ఇచ్చాడు, సాదృశ్యముగా ఇచ్చాడు, సాదృశ్య రూపకముగా మనకి ఇచ్చాడు. కాబట్టి ప్రభువారు ఏం చేస్తున్నాడంటే, ఆ ద్రాక్ష రసము త్రాగనని మీతో చెప్పుచున్నాను. పిమ్మట ఆయన ఒక రొట్టెను పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరచి అది వారికిచ్చి, ఇది మీ కొరకు ఇయ్యబడుతున్న నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకున్నటకై దీన్ని చేయుడని చెప్పాను. ఈరోజు ఆరాధనలో చేరి వచ్చినటువంటి మీరందరూ, క్రీస్తు ప్రభు వారి యొక్క బల్ల ఎదుట చేరినటువంటి మీరందరూ ఆయనను మొదట ఆరాధించాలి, స్తుతులు చెల్లించాలి, కీర్తించాలి. ఒక చిన్న కీర్తన ద్వారా ఆరాధించవచ్చు. తర్వాత మీరు ఎలుగెత్తి దేవుడు దేవుడు చేసినటువంటి మేలులను తలపోసుకుంటూ, మేలులు అంటే భౌతికమైనవి కాకుండా క్రీస్తు రక్తము ద్వారా విమోచింపబడినటువంటి విషయాలు, మారు మనసు కొరకైనటువంటి విషయాలు, పశ్చాత్తాపము పశ్చాత్తాపము నొందినటువంటి విషయాలు, క్రీస్తు ప్రభు వారి యొక్క శిలువ త్యాగం వెనుక మీరు పొందినటువంటి రక్షణ విషయాలను జ్ఞాపకం తెచ్చుకుంటూ ఆయనను స్తుతించి, ఆరాధించి, కీర్తించి ఆయన బల్లలో చేయవేయవలసినటువంటి వారిగా ఉంటూ ఉన్నారు. కాబట్టి ఆ ప్రభు బల్లలో పాల్గొనేటువంటి వారందరూ మొదట ఆరాధించాలి. ఆరాధనలో ఏం చేయాలి? ఆరాధించేటప్పుడు ఆయనను జ్ఞాపకం చేసుకోవాలి. ఆరాధనలో ఏం చేయాలి? ఆయనను జ్ఞాపకం చేసుకోవాలని వాక్యం మనకు బోధిస్తూ ఉంది. తర్వాత ఆ ప్రకారమే భోజనమైన తర్వాత ఆయన గిన్నెయు పట్టుకొని, ఈ గిన్నె మీ కొరకు చిందింపబడుతున్న నా రక్తము వలనైన క్రొత్త నిబంధన, మీరు నన్ను అప్ప ఇదిగో నన్ను అప్పగించు వాని చెయ్యి నాతో కూడా ఈ బల్ల మీద ఉన్నది. ఇప్పుడు వరకు చెప్పిన విషయాలన్నీ ఒక ఆయన కూడా వింటున్నాడు. ఎవరైనా? ఎవరు? ఇస్కారియోతు యూదా. ఆ వినేటువంటి వ్యక్తికి మైండ్లో ఆలోచన ఉందా? ఆ అంటే ఆ ఆ యూదా ఇస్కరియోతుకి వాళ్ళందరూ కృతజ్ఞతాస్తుతులు చెల్లి ప్రభు మొదట ఆ కృతజ్ఞతాస్తుతులు చెల్లించినప్పుడు ఆయన కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుంటాడా? ఈరోజు నేను చేయను అన్నాడా? అందరూ కృతజ్ఞతాస్తుతులు చెల్లింపగా యూదా ఇస్కరియోతు ఆ రోజు చెల్లింపకపోయాను అనే వచనం మనం చూడగలమా? కాబట్టి అక్కడ ప్రభువారు కృతజ్ఞతాస్తుతులు చెల్లించటం అనేటువంటిది మనం చూస్తా ఉన్నాం. అంటే ఆ మోడల్ని ఆ శిష్యులు గమనించేలాగా, శిష్యులకు తెలిసేలాగా చూపుతున్నాడు అనేటువంటి విషయాన్ని మనం గమనిస్తా ఉన్నాం. ఆ తర్వాత ఇదిగో నన్ను అప్పగించు వాని చెయ్యి నాతో కూడా ఈ బల్ల మీద ఉన్నది. నిర్ణయింపబడిన ప్రకారము మనుష్య కుమారుడు పోవుచున్నాడు గాని ఎవరి చేత అప్పగింపబడుచున్నాడో ఆ మనిషికి శ్రమయని చెప్పాడు. తర్వాత ఆ ఈ పనిని చేయబోచున్న వాడెవడో అని తమలో తాము అడుగుకొనసాగిరి. కాబట్టి ఇక్కడ చెప్తున్నటువంటి వాక్యంలో ఆరాధనకు సహాయకరంగా ఉండేటువంటి విషయాలు కాబట్టి ఇరవై మూడో వచనం వరకు మాత్రమే మనం ధ్యానం చేశాము. ఈ తర్వాత వచనాలు నిజానికి ఇరవై నాలుగు నుంచి కింద ఉన్నటువంటి వచనాల వరకు మనం చూస్తే ఆరాధించేటువంటి విశ్వాసి యొక్క లక్షణాలు, తర్వాత ఎలా ఉండాలి అనేటువంటి విషయాలు చాలా విషయాలు అక్కడ చెప్పాడు. కాబట్టి మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత ఆరాధన చేసేటువంటి వారి యొక్క లక్షణాలను మీరు ఈ వచనాల ద్వారా మీరు గమనించగలుగుతారు. ఆ ఏమేమంటున్నాడు అంటే ఉదాహరణకు ఒక రెండు మాటలుగా మీరు చూస్తే ఇరవై ఆరో వచనంలో చూస్తే, అలాగ మీరైతే అలాగూ ఉండరాదు అంటున్నాడు. ఎలాగా ఎలాగ ఉండకూడదు అనేటువంటి విషయాలు చెప్తూ వచ్చాడు. ఆ ఎలా ఉండకూడదు? గొప్పవాడు చిన్నవాని వలె, అధిపతి పరిచారం చేయువాని వలె ఉండాలి. గొప్ప గొప్పవాడెవడు? ఇంకా ఆ విషయాలన్నీ చెప్తూ వచ్చాడు కిందకి. నా శోధనలో నాతో కూడా నిలిచి ఉన్నవారే ఉన్న మీరే. కాబట్టి ఆ నా ఇదిగో గనుక నా తండ్రి నాకు రాజ్యము నియమించినట్టుగా నా రాజ్యంలో నా బల్ల యొద్ద అన్నపానములు పుచ్చుకొని సింహాసనం మీద కూర్చుండి ఇశ్రాయేలు పన్నెండు గోత్రముల వారికి తీర్పు తీర్చుటకై నేను మీకు రాజ్యమును నియమించుతున్నాను. కాబట్టి ఈ యొక్క ప్రభు బల్లలో పాల్గొనుట అనేటువంటి విషయం యొక్క ముగింపు లేదా దాని యొక్క చివర, దాని యొక్క ఆ ఫ్యూచర్ ఏంటి అనేటువంటి విషయాన్ని మనం చూస్తే ఇక్కడ ఏం చెప్పాడంటే ఇరవై తొమ్మిదవ వచనంలో, నా తండ్రి నాకు నా తండ్రి నాకు రాజ్యమును నియమించినట్టుగా నా రాజ్యములో నా బల్ల యొద్ద అన్నపానములు పుచ్చుకొని. కాబట్టి దేవుని యొక్క రాజ్యములో ఆయన యొక్క బల్లలో కూడా అన్నపానములు పుచ్చుకునేటువంటి పరిస్థితి ఎవరికి ఉంటుంది? ఎవరికంటే ఈ భూలోకంలో ప్రభువారు నియమించినటువంటి ఈ యొక్క బలలో ప్రవేశించేటువంటి వారికి. కాబట్టి పరలోక రాజ్యంలో మనం ఉంటాము అని చెప్పేటువంటి ఒక సూచన ఏంటి అంటే ప్రభు బలలో పాల్గొనటం. ప్రభు బలలో ఎవరైతే పాల్గొనకుండా ఉంటారో వాళ్ళని ఎలా అర్థం చేసుకుంటారో చెప్పండి? వాళ్ళని ఎలా అర్థం చేసుకుంటారు చెప్పండి? వాళ్ళు పరలోక రాజ్యంలో ప్రభు బలలో కనిపించరన్నమాట. ప్రభు బల్లలో వాళ్ళు పాల్గొనరని వాళ్ళు ఈ విధంగా చెప్తున్నారు. దీన్ని బట్టి చెప్తున్నారు. దేన్ని బట్టి? ఇక్కడ బల్లలో పాల్గొకుండా ఉండేటువంటి దానిని బట్టి చెబుతున్నారు. మా ఉద్దేశాలు అవి కాదు, మీరు చాలా డీప్గా చెప్తున్నారు వాక్యం. మా ఉద్దేశాలు అవి కాదు, మా పరిస్థితులు అలా లేవు, మీరు అనుకున్నట్టుగా లేవు, మా ఏయో కొద్దిగా వింతగా, మా కొద్దిగా వేరుగా ఉన్నాయి, అంతేగాని మేము నిజంగా ప్రభు బలలో పాల్గొనాలని కాదు అని అనుకుంటే అవకాశం ఉంది. ఇప్పుడైనా కానీ పశ్చాత్తాపడి, మనసులో పశ్చాత్తాపడి ఆరాధన చేసి ఆయన బలలో పాల్గొనాలి. వేరే ఆప్షన్ లేదు. వాక్యంలో రాయబడినదే సత్యం, వాక్యంలో రాయబడినదే మూలం, దాన్నే మనం పాటించాలి. కానీ ఇంకొక వేరే దారి, వేరే మార్గం లేదని మనం గ్రహించాలి.
దేవుడు ఈ యొక్క మాటలు మన యొక్క వినికిడిలో ఆశీర్వదించి దీవించును గాక. అందరూ మోకాళ్ళొంగి కళ్ళు మూసుకొని ఒకరి తర్వాత ఒకరుగా ఆత్మతో సత్యముతో బిగ్గరగా ఆరాధిస్తూ, ఒక కీర్తన ద్వారా లేదా వ్యక్తిగతంగా ఆరాధిస్తూ మీరు ఆరాధించి ఆ మీదట క్రీస్తు ప్రభు వారి యొక్క బలలో పాల్గొనాలని మీకు ఈ యొక్క వాక్యాన్ని తెలియజేస్తా ఉన్నాం. ఈ యొక్క వాక్యము మన యొక్క వినికిడిలో ఆశీర్వదించి దీవించబడును గాక. అందరం.